న్యూస్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు, దాదాపు kurnool టౌన్ దాటిన తర్వాత 20 కిలోమీటర్స్ దగ్గర చిన్నటేకూరు అనే ఊరు దగ్గర హై స్పీడ్ లో వెళ్తున్న వేమూరి కావేరి అనే ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు రోడ్డు మీద అడ్డంగా ఆల్రెడీ పడి ఉన్న ఒక బైక్ ని ఆ చీకట్లో ఆ వర్షంలో ఐడెంటిఫై చేయలేక సడన్ గా దాన్ని కొట్టడం, డ్రైవర్ అదేదో పడింది బస్ కింద అని రియలైజ్ అయ్యే లోపలే ఒక 200-300 మీటర్స్ ఆ బస్ ట్రావెల్ చేయటం, ఆ బస్ ఎక్కడో పక్కన ఆపాలని అనుకునే లోపలే మంటలు వ్యాపించటం, ఇక ఏమీ చేసేది లేక డ్రైవర్స్ ఆ అసోసియేటెడ్ స్టాఫ్ దిగి పారిపోవటం, బస్సులో ఉన్న వాళ్ళు దాదాపు 20 మంది సజీవ దహనం అవ్వటం. ఇవాళ నేను ఒక వీడియో చూశానంటే ఒక తల్లి ఒక్కగానొక కొడుకు, అబ్బాయికి రీసెంట్ గా జాబ్ వచ్చిందట. అబ్బాయి పేరు మేఘనాథ్. ఆ అబ్బాయి కూడా ఆ బస్సులో ట్రావెల్ చేయటం అంటే ఒక్క తల్లి గురించి స్పెషల్ గా మెన్షన్ చేయటం కాదు, కానీ there are మన చుట్టూ ఉన్న జీవితం, ప్రతి ఒక్కరి జీవితానికి ఒక కథ ఉంటుంది. అలా ఉన్న ఒక 19 కథలు అక్కడ ఎండ్ అయిపోయాయి. చాలా డిబేట్ జరుగుతుంది ఆన్లైన్ లో, వేమూరి కావేరి బస్సు తప్ప, డ్రైవర్ది తప్ప, తాగి రోడ్డు మీద పడిపోయిన శివశంకర్ది తప్ప, లేదా శివశంకర్ని మరేదైనా గాడి దారిలో పోతున్న వెహికల్ కొట్టి వెళ్ళిపోయిందా, ఎవరిది తప్పు అన్నది ఒక లార్జ్ డిబేట్ జరుగుతుంది. 99% of buses almost 130-140 speed maintain చేస్తాయండి హైవేలో. ఎందుకంటే వాళ్ళకు టైం బౌండ్ లిమిట్స్ ఉంటాయి. రాత్రి 9 గంటలకల్లా హైదరాబాద్ వదులుతాయి, పొద్దున 6, 6:30 కల్లా బెంగళూరు రీచ్ అవ్వాలి. సిటీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, టైం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ప్యాసింజర్స్కి యూరినల్స్ ఉంటాయి. ఇటువంటి కేసెస్ అన్ని దృష్టిలో పెట్టుకుని డ్రైవర్స్ 130 స్పీడ్ మెయింటైన్ చేస్తారు. మరి 130 స్పీడ్ మెయింటైన్ చేస్తున్న డ్రైవర్స్కి పర్మిషన్స్ ఉన్నాయా ఆ స్పీడ్ డ్రైవ్ చేయడానికంటే I don't. ఎందుకంటే కార్లో డ్రైవ్ చేస్తున్న వాడికి 100 దాటితే చలాన్ పడుతుంది ఆటోమేటిక్ కెమెరా క్యాప్చరింగ్ ద్వారా. ఆర్టీఓ వాళ్ళు అక్కడ ఇక్కడ నిలబడేసి చలాన్ వేస్తారు. మరి ఇటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు చలాన్లు పడుతున్నాయా అంటే మనం పోయి అడగాల్సింది ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అని. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో ఉండాల్సిన సీట్లు 36, కానీ 41 మందిని 43 మందిని అకామిడేట్ చేస్తారు. అవి కాక ఎమర్జెన్సీగా వెళ్లాల్సిన వాళ్ళు ముందర క్యాబిన్ ఎక్కుతారు. డ్రైవర్కి ఒక 100 200 ఇచ్చి ముందర క్యాబిన్లో కూర్చుంటారు. ఒకవేళ బుకింగ్స్ జరగ ఖాళీ ఉంటే ఎవరో ఎమర్జెన్సీగా వెళ్లాల్సిన వాళ్ళు, లేదా ఒక 500 తగ్గుతుంది రిజర్వేషన్ లేకుండా అంటే అటువంటి వాళ్ళని బస్సులో ఎక్కించుకుంటారు డ్రైవర్. డ్రైవర్ని తప్పు పడతామా? తప్పు పట్టలేదు. ఇప్పుడు ఈ బస్సులో ఇలా ఎక్కిన వాళ్ళు ఎంతమంది చనిపోయినారో మనకు ఐడియా లేదు. ఇక మన శివశంకర్ సార్ విషయానికి వస్తే, అదే ఆ బైక్ నడిపిన హీరో మీ అందరూ చూశారు, పెట్రోల్ పంపులో పెట్రోల్ కొట్టించుకొని సార్ బైక్ స్టంట్ చేస్తున్నారు. చాలా మంది బైక్ స్టంట్ చేస్తున్న శివశంకర్ని చూస్తున్నారు, వాడు అగ్రెసివ్ గా నడిపాడు అని కామెంట్స్ పాస్ చేస్తున్నారు. కోపాన్ని శివశంకర్ మీదనో శివశంకర్ ఫ్రెండ్ మీదనో మనం డైవర్ట్ చేసే ముందు ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. అసలు రాత్రి 2:30 టైంలో శివశంకర్ వయసు not more than 20 years. వాడు ఒక 20 సంవత్సరాల లోపల కుర్రోడు. 20 ఏళ్ల వయసులో ఆ మద్యానికి ఎందుకు అలవాటు పడ్డాడు? అసలు వాడి గ్రామము ఆ చుట్టుపక్కల ఎక్కడో ఉంది. వాడు రోజు kurnoolకి ఎందుకు వస్తున్నాడు అంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు మండలాల నుంచి kurnoolకి దాదాపు రోజు కొన్ని వేల మంది వస్తారు ఉద్యోగం చేసుకోవటానికి, పని చేసుకోవటానికి. సహజంగా వాళ్ళు ఎటువంటి దేనిలో వస్తారంటే 3 సీటర్ ఆటోల్లో వస్తారు, లేదా ఆర్టీసీ బస్సుల్లో వస్తారు.
ఆర్టీసీ బస్సులో వచ్చే వీళ్ళందరూ ఈ మధ్య they turn into bike. ఎందుకు? ఆర్టీసీ బస్సుల్లో ఉచిత మహిళా ప్రయాణం స్టార్ట్ అయింది. దానివల్ల బస్సుల్లో ఆక్యుపెన్సీ పెరిగిపోయింది. ఆబ్వియస్లీ అవి ఇన్ టైం రీచ్ అవ్వట్లేదు. సరే, ఎక్స్ప్రెస్ బస్సులో వెళ్దామంటే అఫోర్డబిలిటీ ఇష్యూస్, వాళ్ళకు వస్తున్న జీతాలకు వాళ్ళు ఎక్స్ప్రెస్ బస్సుల్లో రాలేరు. సో ఆటోమేటికల్లీ ఒక బైక్ ఈఎంఐలో తీసుకొని కష్టపడు, తల్లిదండ్రులు అడుక్కొని ఏదో ఒకటి చేసి ఒక బైక్ కొనుక్కొని బయటకు వస్తున్నారు. సరే, సాయంత్రం 5:30 6 గంటలకల్లా పని అయిపోయినాక ఇంటికి వెళ్తున్నారా అంటే లేదు, వెళ్ళరు. స్నేహితులు, సినిమాలు, మందు. లక్కీగా మన గవర్నమెంట్ వల్ల క్వాలిటీ మద్యం, బ్రాండెడ్ మద్యం మార్కెట్లో 10, 11, 12 అయినా దొరుకుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, అఫీషియల్గా స్టింగ్ ఆపరేషన్స్లో ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు స్టింగ్ ఆపరేషన్ చేసినప్పుడు దొరికిన విషయాలు. ఆ శివశంకర్ అనే కుర్రోడు ఆ టైంలో ఇంటాక్సికేట్ అయి ఉన్నాడంటే ఆ దగ్గరలో ఎక్కడో మందు తాగుండాలి, లేదా ఇన్ టైంలో కొనుక్కున్న మందు నువ్వు ఎక్కడన్నా పెట్టుకొని తాగుండాలి. సరే, ఆ దగ్గరలో ఎక్కడో మందు షాప్లోనో బెల్ట్ షాప్లోనో మందు తాగాడు అనుకోండి, దానికి ఎవరు బాధ్యులు? ఆ టైం వరకు మందు షాప్ని ఓపెన్గా ఎలా ఉంచగలిగాడు? ఆ రాత్రి ఆ టైం వరకు ఏ బెల్ట్ షాప్లో మందు తాగాడు? దీన్ని ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. ఆ చుట్టుపక్కల ఎక్కడ whisky or wine shops open ఉన్నాయి, ఏ బెల్ట్ షాప్స్, ఏ పర్మిట్ షాప్స్ ఓపెన్ ఉన్నాయి, వాటిపైన ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి? సరే, వాడు ఆ దగ్గరలో ఏ మందు షాప్లో తాగలేదు అని ప్రభుత్వం కవర్ చేస్తుందని అనుకో. అయితే ఏదో ఒక చోట కూర్చొని తాగుండాలి highway. National highway authority police ఏం చేస్తుంది? రోడ్డు మీద కారు పక్కకు ఆపితే కూడా చాలా చాలా ఫాస్ట్గా హైవే అథారిటీస్ కానీ పెట్రోలింగ్ పోలీసులు ఆపి ఎందుకు అక్కడ ఆగారు అని అడిగేవారు. ఆ వ్యవస్థ ఇప్పుడు ఏమైంది? ఆ కుర్రోడు తాగి kurnool టౌన్ దాటి హైవే మీదకి వచ్చాడు అంటే ట్రాఫిక్ పోలీసుల్ని దాటి ఉండాలి, హైవే పెట్రోలింగ్ని దాటి ఉండాలి. ఈ వ్యవస్థలన్నీ పని చేసుంటే వాడు kurnool నగరం దాటుండేవాడా? కొన్ని వందల మంది బైక్ వేసుకొని మందు తాగి, నాకు తెలిసిన వాళ్ళు ఒక 30 మంది ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల గ్రామాలు, మండలాల నుంచి వచ్చే పిల్లలు అవసరాల కోసం, ఉద్యోగాల కోసం వాళ్ళందరూ kurnool టౌన్లోనే మందు తాగి హ్యాపీగా బండ్లు వేసుకుని వెళ్ళిపోతారు. దీన్ని ప్రభుత్వం అరికట్టే విధానం ఏంటి? ప్రతి మంత్ ఎండ్, మంత్ స్టార్టింగ్లో అగ్రెసివ్గా రోడ్డు మీద హెల్మెట్ల కోసం రోడ్డు పక్కన ఆపి బండి మీద చలాన్ నెంబర్లు సెట్ చేసి డబ్బులు వసూలు మీద పోలీస్ డిపార్ట్మెంట్ కన్ను పెడుతుంది కదా. అదే పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ వీడిని, శివశంకర్ లాంటి వాడిని ఆపుంటే వాడు తాగి హైవే మీదకి వచ్చేవాడే కాదు, హైవే మీదకి వచ్చి వాడు చచ్చేవాడే కాదు, వాడు చచ్చి ఒక 20-30 మందిని చంపేవాడు కాదు. వ్యవస్థలు చేసే తప్పుదాల వల్ల మనుషులు తప్పు చేసినప్పుడు మనం మనుషుల్ని కార్నర్ చేయడం సర్వసహజం అండి. ఎంతసేపు మనం కోపాలను అన్కంట్రోలబుల్ కోపాన్ని పెంచుకొని శివశంకర్ వల్ల జరిగింది, వేమూరి కావేరి ట్రావెల్స్ వల్ల జరిగింది, డ్రైవర్ దిగి పారిపోయాడంటే డ్రైవరే చేసుంటాడు, ఆలోచించకుండా ఒక నిర్ణయం తీసుకోవటం, ఆలోచించకుండా ఒక మాట మాట్లాడడం ఎంత తప్పో తెలుసా? ఒకసారి మీ అందరికీ చెప్తున్నాను, మీరందరూ ఆలోచించండి. ప్రభుత్వాలు తమ పనితీరును తాము సక్రమంగా నిర్వహిస్తే, వ్యవస్థలు తమ తీరును తాము సక్రమంగా నిర్వహిస్తే, ప్రభుత్వాలు పాపులర్ డెసిషన్ మేకింగ్స్ కాకుండా నిజాయితీగా నిబద్ధతతో నిర్ణయాలు తీసుకుంటే ఈ సమస్యలు వస్తాయా? ప్రజాప్రతినిధులు లంచాలు తీసుకోకుండా పనులు చేస్తే ఈ సమస్యలు వస్తాయా? ఇటువంటి మాటలు నేను మాట్లాడుతున్నాను కదా, మీలో చాలా మందికి బోర్ కొట్టి ఉండొచ్చు. అరే ఏదైనా స్పైసీగా చెప్పరా, శివశంకర్ని ఎవరు చంపారో ఒక కాంట్రవర్సీని క్రియేట్ చెయ్యి, బస్సులో ఉన్న వాళ్ళు చచ్చిపోవడానికి కొత్త కాంట్రవర్సీ క్రియేట్ చేయంటే చేయలేం సార్. ఇది నిజాలు, ఇవి ఇలాగే ఉంటాయి. మనుషుల ప్రాణాలు పోయినప్పుడు మాత్రమే మనకు వ్యవస్థలపై కోపం వస్తుంది, దానికి కారణమైన మనుషులపై కోపం వస్తుంది. ఎప్పుడైతే ప్రభుత్వాలు తమ పనితీరును తమ సక్రమంగా నిర్వహిస్తాయో, ఎవడో సోషల్ మీడియాలో కామెంట్ పెడుతున్నాడు, ఎవడు సోషల్ మీడియాలో తిడతాడు మనల్ని, మందు దొరకకపోతే మందు బాబులు ఫీల్ అవుతారు, చెక్ చేస్తే పోలీసులు చెక్ చేస్తుంటే రాత్రిపూట మన చుట్టుపక్కల గ్రామాల్లో మన కులపోళ్ళ ఓట్లు పోతాయి అనుకుంటే, ఇదిగో ఇలా మన వాళ్ళని, మన కుటుంబస్తులే మనం కోల్పోవాల్సి వస్తుంది. కొంచెం ప్రభుత్వాలు వ్యవస్థల్ని, పోలీసులు లాంటి పోలీస్ వ్యవస్థలు లాంటి వ్యవస్థల్ని రాజకీయ క్రీడలకు ఉపయోగించుకోకుండా లా అండ్ ఆర్డర్ వ్యవస్థను పటిష్టంగా నిర్మించే విధంగా ముందుకు వెళ్ళాలి. ఆర్టీఓ వ్యవస్థ, ఎందుకంటే ఆర్టీఓ వ్యవస్థ అనేది ఎప్పుడైతే ఆర్టీఓ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుందో అండి, ఇర్రెగ్యులారిటీస్ వచ్చేస్తాయి రోడ్డు మీద. నువ్వు రైట్గా పోతున్నా అవతల వాడు రైట్గా రాకపోతే ప్రాణం నీది పోతుంది, వాడిది పోతుంది. దీన్ని అరికట్టేది ఒక ఆర్టీఓ వ్యవస్థ మాత్రమే. తాగినవాడు తాగిన మైకంలో వాడు చేసే తప్పుకు కొన్ని వందల మంది బలవుతారు. మేము మంచి మద్యం అమ్ముతున్నామని చెప్పి రాత్రి 12, 1 గంట వరకు మద్యం అమ్మటాన్ని మానేసి, మద్యాన్ని కేవలం గవర్నమెంట్కు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా చూసి, దాన్ని ఓటు బ్యాంకుగా చూడకుండా సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా మాత్రమే చూసి దాని చుట్టూ ఉన్న వ్యవస్థల్ని చక్కగా నియంత్రించగలిగితే ప్రభుత్వాలు ఇటువంటి విషయాల్ని అరికట్టచ్చు. ఎంత విన్నాక అరే నువ్వు ప్రభుత్వం మీద వ్యతిరేకతతో మాట్లాడుతున్నావు అని అనుకున్న వాళ్ళను దేవుడే కాపాడాలండి.